హ్యాపీ భారత్ హ్యాపీ వరల్డ్ రిచ్ భారత్ రిచ్ వరల్డ్ హో భారత్ యాత్రా ఫర్ భారత్ యాత్రా ఫర్ విశ్వం వెల్కమ్ వెల్కమ్ గ్రాండ్ వెల్కమ్ మొదటిసారిగా మా ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి లైక్ నాకైనా సరే మీకైనా సరే యూనివర్స్కి అయినా లైక్ లైక్ ఆల్వేస్ లైక్ సో అందుకోసమే ఆ చేసిన వెంటనే ఏం చేయాలంటే గోల్డెన్ టైం స్టార్ట్ అని కామెంట్ చేయండి సో ఈ రెండు పనులు రోజు చేస్తూ ఉంటే ఏదో ఒక రోజు మీకు గోల్డెన్ టైం స్టార్ట్ అవుతుంది ఏదో ఒక రోజు మీరు కూడా యూనివర్సుల్లో లైక్ అయిపోతారు అందరు కూడా మీకు బిగ్ ఫ్యాన్ ఫాలోయింగ్ పెరిగిపోతుంది వాళ్ళందరూ వచ్చింటారు సార్ మీరంటే చాలా ఇష్టం సార్ మీ ఆటోగ్రాఫ్ పంపించడం ఇలా అంటుంటారు ఎందుకంటే నాకేం పెద్ద ఇది అంది రోజు కానీ నేను బయటకు వెళ్ళిన తర్వాత నాకు తెలిసేది నేను దాదాపుగా ఒక ఐదు ఆరు సంవత్సరాల నుంచి సోషల్ మీడియాలో యూట్యూబ్లో కానీ ఫేస్బుక్లో కానీ ఇవన్నీ వచ్చిన తర్వాత బయట ప్రపంచంలో ఏం జరుగుతుంది నాకు తెలియదు కదా చేసుకుంటూ పోతేనే ఉన్నా ఒక్కసారి ఈ తెలంగాణ ఎలక్షన్ జరిగినప్పుడు ఒక ఆరు నెలల నుంచి బయట తిరుగుతుంటే కోర్టులో పోయినప్పుడు సార్ ఒక సెల్ఫీ సార్ ఇది ఏంది సెల్ఫీ ఏంది ఎందుకు సెల్ఫీ అంటే సార్ నేను మీ మీ వీడియోలు రాత్రిని పగలు చూస్తుంటే సార్ ఎందుకు చూస్తాను భయా అంటే మీ వీడియోలు చూడడం వల్ల నేను ఒక దాదాపుగా యాభై లక్షల బిల్డింగ్ కట్టినా సార్ ఈరోజు నేను ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన మీ అన్ని రెమెడీస్ ఫాలో చేస్తే అసలు ఒక్క వీడియో కూడా పోతుందండి ఇప్పుడు రెండు లక్షల సబ్స్క్రైబర్ అయ్యారు సార్ ఇప్పుడు నాకు నెలకు దాదాపుగా ముప్పై లక్షలు ఇన్కమ్ వస్తుంది సార్ అదేందే అందుకోసం ఒక ఫోన్ ఒక సెల్ఫీ సార్ అంటే నాకు ఇదేంద్ర బాబు అంటే మనకు కానీ ఫీజు ఎందుకు సార్ యూట్యూబ్లో మొత్తం అన్ని వీడియో ఉన్నాయి ఫ్రీ ఎందుకు నాకు బలైనా వచ్చింది నిజ మీరు అబద్ధం వాడతారు నేను కలిసినంత అబద్ధమైంది కదా సార్ ఇదిగో చూడండి సార్ ఇది నా కారు ఇదిగో మా స్టాఫ్ వాళ్ళు అడిగాడు సార్ అంటే ఓకే వెరీ గుడ్ మంచిదేగా అసలు నా యొక్క నాని అంటే నా యొక్క ప్రద్బలం ఏం లేకుండా ఒక చిన్న వీడియో ఆయన జీవితంలో చేసిన తర్వాత చాలా హ్యాపీ అయింది ఇలా ఇది ఒక్కటి కాదు చాలామంది సార్ మీ వీడియో చేసిన తర్వాత మ్యాజిక్ బార్లు వాడండి సార్ నాకు కిడ్నీ స్టర్బెన్ అయింది ఇది ఎన్నో చెప్పినారు ఇదేమో గప్పల్ కాదు గ్యాస్ గ్యాసేం కాదు రియాలిటీ ఇవ్వ సో అది ఎలా జరుగుతుంది అంటే యూట్యూబ్ అనేది చాలా పవర్ఫుల్ మాధ్యమం ఒక వ్యక్తిని చాలా ఉన్నంత వ్యక్తిగా తయారు చేస్తుంది ఈ మధ్యకాలంలో తెలంగాణ రాష్ట్రంలో చూసినారు కదా బర లెక్క బర లెక్క అన్నారు ఇప్పుడు అంతా అయిపోయింది ఇప్పుడు ఏది అంతే ఒక అలా వెళ్ళిపోయి ఇలా వెతుంటారు ఏంటిదంటే ఇది పాల మీద పొంగు ఏంటిది ఇది పాల మీద పొంగు ఎప్పుడు శాశ్వతం కాదు దట్ ఈస్ ద టెంపరీ కొందరికి హీరోలకు హీరోయిన్లకు ఓ ఇట్లా రెచ్చిపోతుంటారు ఇలా టాప్లో ఎదులుగైపోతారు ఒకటి రెండు అయిపోయిన తర్వాత అంటది అయిపోయిందా అలాంటిది కాదు ఇప్పుడు నేను చెప్పబోయే సబ్జెక్టు ఇట్ ఈజ్ ఎ పవర్ఫుల్ సబ్జెక్ట్ ఇట్ ఈస్ ఎ పవర్ఫుల్ సబ్జెక్ట్ మొత్తం న్యూమరాలజీలో అంటే ప్రపంచవ్యాప్తంగా ఏడు వందల మంది కోట్ల జనాభాలో మీరు ఏ తేదీలో పుట్టినా ఏ రోజు పుట్టినా ఏ నెలలో పుట్టినా ఏ సంవత్సరంలో పుట్టినా ఇది వచ్చిందా స్వామి రంగా నిన్ను ఆపే శక్తి ఎవ్వని తరం కాదుగా అది రావడం అది వచ్చినాక తెలియకపోతే వస్తుంది అది వచ్చినా దానికి తెలియలేదు అనుకో ఆ పవర్ ఉత్తదే ఎందుకంటే బోల్ మంది ఇదే డేట్ లో పుడతారు ఇదే టైంలో పుడతారు అదే పుడతారు కానీ బిలియట్స్ ఆల్ కదా అందరు அந்த ரஜினிகாந்த் ஆயே இருக்கா அந்த மெகா ஸ்டார்கு ஆலய இருக்கா அந்த சூப்பர் ஸ்டார்கு ஆயிருக்கா ఒక్కటే ఉంటాడు భానుమతి సింగిల్ ఫీజు అన్నట్టు అలానే మీ జీవితంలో కూడా మీ పాపకు కానీ మీ బాబుకు కానీ మీ కొడుకు కానీ మీ భార్యకు కానీ మీ ఫ్రెండ్స్కి కానీ మీ శత్రుకు కానీ ఎవరికైనా సరే వాడు టాప్ లెవెల్లో దూసుకెళ్ళిపోతున్నాడు అంటే చదువుతో సంబంధం లేదు ఇక్కడ వాడు చదువుతాడు కదా చదువుకోవచ్చు ఒకవేళ చదివినా టాప్ లెవెల్లో ఉండొచ్చు అది సంబంధం లేదు ఇక్కడ కానీ మీ డేట్ ఆఫ్ బర్త్లో మీ కంపెనీ డేట్లో మీరు స్టార్ట్ చేసిన డేట్లో ఇది మాత్రం ఉంటే ఇక ఈ రోజు కాకుండా ఒక రోజు మాత్రం ఒక రోజు మాత్రం నీకు గోల్డెన్ టైమ్స్ స్టార్ట్ నా సో మీ అందరూ నేను చెప్పేది నేను మీ మనీ పవర్ బాబా పనగం యోగాచార్య న్యూమరాలజిస్ట్ సో లక్ష రూపాయల ప్రైజ్ ఆల్రెడీ నేను అనౌన్స్మెంట్ చేశాను జనవరి ఒకటో తారీఖు రెండు వేల ఇరవై నాలుగులో ది ఇంటర్నేషనల్ న్యూమరాలజిస్ట్ డే సందర్భంగా లక్ష రూపాయల కాంటెస్ట్ ప్రైజ్ పెట్టాము మీరు అది పాత వీడియోలో కూడా చూసుకోవచ్చు దానికి ఫాలో చేయండి లక్షాధికారులు కానీ మీరు ఆల్రెడీ కోటేషన్లు కానీ ఆ ప్రైజ్ చాలా విలువైంది ఇక నెక్స్ట్ టాపిక్లోకి వెళ్దాము సో ఇప్పుడు నేను రాసింది మీ అందరికీ తెలిసి ఉంటుంది ధీరుబాయ్ అంబానీ విదేశాల్లో పెట్రోల్ బంకులో ఒక నాలుగు వందలకు మూడు వందలకు పనిచేసిన రోజులు మీ అందరికీ దేశం ఆయన ఇండియాకు వచ్చేసి ఇంకేం పనులు చేద్దాం ఇట మనమే సొంత వ్యాపారాలు మొదలు పెడదామని చిన్నగా స్టార్ట్ చేసిన విమల్ టెక్స్టైల్ నుంచి రియల్ రి రిలయన్స్ ఇండస్ట్రీ తర్వాత ప్రపంచవ్యాప్తంగా ఈరోజు భారతదేశంలో కాదు ఆసియా ఖండంలోనే నంబర్ వన్ రిచ్ రిచ్ పర్సన్గా ధీరుభాయ్ అంబానీ ఫ్యామిలీ ఉండిపోయిందంటే అది మామూలు కాదు సో ఆ ప్రభావం ఇటేడు తరాలు అటేటి తరాలు అంటారు కదా మరి అనిల్ అంబానీ ఎందుకు అయినది సపరేట్ వీడియో చేస్తాను అనిల్ అంబానీ ఎందుకైనా అనేది సపరేట్ వీడియో చేస్తా దీంట్ కాదు అది సో కూరగాయల కంపాలకు కాదు అది సపరేట్ వీడియో సో ఈ ధీరుభాయ్ అంబానీ అనే పేరులో కానీ ఈ యొక్క డేట్ ఆఫ్ బర్త్ మెయిన్గా డేట్ ఆఫ్ బర్త్ రహస్యం తెలుసుకోబోతున్నాం ఎవరి డేట్ ఆఫ్ బర్త్ అయితే సరే ఎవరి డేట్ ఆఫ్ బర్త్లో అయినా సరే సూపర్ కోర్ట్ సూపర్ రిచ్ లో ఉంటుంది అని అనుకుంటే ఎలా మీరు ఒకటో తారీఖు కానీ పదో తారీఖు కానీ పంతొమ్మిదో తారీఖు కానీ ఇరవై ఎనిమిదో తారీఖులో పుట్టినారా పుడితే కామెంట్ చేయండి ఎస్ నేను పుట్టాను ఎస్ నేను పుట్టాను నేను నేను పుట్టలే నేను ఐదో తారీఖులో పుట్టాను సో మీరు ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిదో తారీఖులో పుట్టారా అయితే ఈ వీడియో మీకోసమే మీ కూతురు పుట్టా మీ కూతురు కోసమే మీ మీ భార్య కోసమే ఏ మా శత్రువు మమ్మీ మీ శత్రువు కోసమే ఇప్పుడు తెలుసుకో శత్రువు యొక్క వీక్ పాయింట్ స్ట్రాంగ్ పాయింట్ తెలుసుకుంటే శత్రువు విజయం సాధించవచ్చు కదా అరే ఉంది చూడాలి మైరుకులు అరే వీ అరే ఆ ఆర్టికల్ ఇట్లా ఆలోచిస్తున్నాడు నువ్వు ఎత్తుకు పై ఎత్తు ఎత్తుకు పై ఎత్తు అమ్మ అమ్మవీనికి ఆ ఇట్లా నా అందుకోసం ఇట్లా అయినా ఎత్తుకు పై ఎత్తు సో అందుకోసమే ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిదో తారీఖులో పుట్టి ఉంటే ఎస్ నేను పుట్టాను నా శత్రువు పుట్టిండు నా పక్కింటుడు పుట్టాడు మీదింటి పుట్టాడు కింద పుట్టాడు పక్క అన్ని రకాలుగా పుట్టాడు రాసుకో ఇక మళ్ళీ చూసుకో క్యాలిక్యులేషన్ సో ఈ విధంగా ఒకటి పది పంతొమ్మిదో తారీఖు ఇరవై ఎనిమిదో తారీఖులో పుట్టిన ఎస్ దీరుబా అమ్మాని ఇరవై ఎనిమిదో తారీఖు పుట్టిండి డిసెంబర్ నెలలో పుట్టిండు పంతొమ్మిది వందల ముప్పై రైలు పుట్టిండు హై బోల్ మంది పుట్టి బోల్ మంది పుట్టడం మీరు తీరుబాయము పుట్టడం మీరు దీరుబా అమ్మలో ఏముందో మీకు తెలుసు స్పార్క్ సో అది మనం క్యాలిక్యులేషన్ చేసుకుంటే ఇదిగో ఇరవై ఎనిమిది అంటే పది వస్తుంది పన్నెండు అంటే మూడు వస్తుంది ఇక్కడ పంతొమ్మిది వందల ముప్పై రెండు అంటే ఇది వన్ అంటే ఒకటి తొమ్మిది పది వస్తుంది ముప్పై రెండు అంటే ఐదు వస్తుంది ఈ మొత్తం క్యాలిక్యులేషన్ చేయండి మొత్తం క్యాలిక్యులేషన్ చేయండి మళ్ళీ ఇరవై ఎనిమిది వస్తుంది ఈ రెండు ఎనిమిది క్యాలిక్యులేషన్ పది వస్తుంది మళ్ళీ ఆ పదిలో వస్తున్నది చేస్తే వన్ వస్తుంది ఎప్పుడైతే ఇలా రావడాన్ని దీనిని సూపర్ కోడ్ అంటారు సూపర్ కోడ్ అంటే వన్ అండ్ వన్ వన్ అండ్ వన్ అందుకోసమే ఈ వన్ అండ్ వన్ సూపర్ కోడ్లో పుట్టాడు కాబట్టి ఆయన నాలుగు వందల రూపాయలున్న పని చేసే వ్యక్తి క్విట్ చేసేసే మనం ఇదేందుకు రాబాయ్ గిడ చేసిడు పని చేసిడు మనమే పని చేయిద్దాం చూసారా ట్రెండును ఫాలోగా మేము ట్రెండ్ సెట్ చేస్తాం అన్నట్టు మనమే కంపెనీ పెడదాం మనమే వేల లక్షల కోట్ల మందికి ఉపాధినిద్దాం అని చేశాడు రాగానే అన్ని రెడ్ కార్పెట్ గ్రీన్ కార్పెట్ పర్సెంట్ ఉంటుందా ఏంది అప్పుడు ఎవరు అందరికీ తెలిసి అయినా కలవదు సో మెల్లగా వచ్చాడు మెల్లగా కంపెనీ స్టార్ట్ చేశాడు చేసిన తర్వాత అన్ని నష్టాలు జరిగినాయి బాగా అప్పటికే మళ్ళీ పెరాలసిస్ కూడా వచ్చింది ఇప్పుడు డబ్బులు లేనప్పుడు అన్ని రోగాలు వస్తాయి డబ్బులు ఉన్నప్పుడు కూడా ఒక రోగం వస్తుంది కానీ అంత ఇబ్బంది ఏం కాదు సో so, ఈ విధంగా పరాలిసిస్ వచ్చింది విమల్ టెక్స్టైల్ డెవలప్ కాలేదు దానికి మన తె, తెలుగువారి నుంచి ఒక ఆయన ఏజీ కృష్ణమూర్తి అని ఆయన కూడా ఇరవై ఎనిమిదవ తారీఖు పుట్టిండు ఆయన అడ్వైజర్ కమిటీ ఉండేసి మొత్తం ఈ ధీరుబాయి అమ్మాని సంస్థలు మాత్రం ఈరోజు మీకు అందరు తెలుసు ఆసియా ఖండంలోనే ప్రపంచంలోనే అతి కుబేరుల లిస్టులో ధీరుబాయి ఉన్నాడు కదా దాని ఉన్న డైరెక్టర్ ఎవరు తెలుసా దాన్ని క్రియేటివిటీ చేసింది ఎవరు తెలుసా ఏజీ కృష్ణమూర్తి ఈరోజు మీరు బాహుబలి అంటే త్రిపుల ఆర్ అంటే మర్యాద రామన్ అంటే ఈగ అంటే అవి చూస్తారు కానీ దేని వెనక ఉన్న పవర్ఫుల్ డైరెక్టర్ ఎస్ఎస్ రాజమండ్రి చాలా మందికి తక్కువ మంది తెలుసు ఇలానే ధీరుబాయి అమ్మాని బాగా డెవలప్ అయ్యాడని తెలుసు కానీ ఆయన వెనుక ఉన్న డైరెక్టర్ ఇంకో ఆయన ఉన్నాడని తెలియదు అది తెలుగు వారే ఏజీ కృష్ణమూర్తి ఆయన ఇరవై ఎనిమిదో తారీఖు పుట్టాడు ఆయన ముద్ర కన్సల్టేషన్ అడ్వర్టైజ్మెంట్ అని పెట్టాడు దాని తర్వాత ఇంత ఇంత పవర్ఫుల్గా ఈయన ఈయన డెవలప్ అయ్యాడు చూసారా సో ఈ కోడు ఉండడము ఈ కోడు ఉండడము తర్వాత ఈ సూపర్ కోడ్ రావడము ఇవన్నీ జరిగినాయి సో ఈ సూపర్ కోడ్ వీళ్ళకే వచ్చిందా వీళ్ళకే వచ్చిందా కాదు కదా ఇంకోలు కూడా వచ్చింది ఎవరికి వచ్చింది డిసెంబర్ పదవ తారీఖు పద్దెనిమిది వందల ఎనిమిదిలో సో సి రాజగోపాలచారి సో సి సారి కూడా ఇరవై ఎనిమిది వచ్చింది పన్నెండు వన్ సూపర్ కోర్ట్ వన్ అండ్ వన్ సూపర్ కోర్ట్ వన్ నైన్ వన్ సూపర్ కోర్ ఈయన చాలా పెద్ద పొలిటీషన్ మొట్ట లాస్ట్గా మన బ్రిటిష్ ప్రభుత్వాల్లో ఈయననే లాస్ట్ ముఖ్యమంత్రి ఏదో వాళ్ళ యొక్క పొజిషన్లో అంటే బ్రిటిష్ పరిపాలన వెళ్ళిపోతున్నప్పుడు ఆయనే అధ్యక్షుడిగా ఉండే మొత్తం పొలిటికల్లో సో అక్కడి నుంచి ఈయన కూడా సూపర్ కోడు ఈయన ఈ ఆస్ట్రాలజీ న్యూమరాలజీ ఈ నా ఈ మూడు నమ్మి నమ్మేవాడు కాదు సూపర్ కోడ్ కదా అంతే శాసనం సో అదే తర్వాత తర్వాత జూలై ఫస్ట్ నైన్టీన్ సెవెంటీ త్రీ అఖిలేష్ యాదవ్ అఖిలేష్ యాదవ్ అఖిలేష్ యాదవ్ కూడా మీకు ఆల్రెడీస్ రెండు వేల పన్నెండులో ఉత్తరప్రదేశ్కి సీఎం చిన్న వయసులోనే సీఎం అయ్యాడు ఆయన సో ఆయనది కూడా సూపర్ కోర్టు సో ఈ విధంగా నీ భార్యకు కానీ నీ కూతురు కానీ నీ కొడుకు కానీ నీ మీ గర్ల్ ఫ్రెండ్ కానీ మీ బాయ్ ఫ్రెండ్ కానీ ఎవరైనా సూపర్ కోర్టు ఉంటారా ఉంటే వాళ్ళకి చెప్పండి నానా నానా కొడగా బిడ్డ నువ్వు మామూలు వ్యక్తి కాదురా మీరు వాళ్ళే చెప్తారు సార్ మావాడు ఏడు గంటలకు స్కూల్ ఉందంటే తొమ్మిది గంటలకు లేస్తాడు మీరేమో సూపర్ కోడ్ అంటున్నారు సూపర్ రిచ్ అంటున్నారు అవి ఏవి లేవు సార్ పప్పులు ఉడుకో అంతా ఉత్తది ఫేకు ఫేకు హే జ రాగా నువ్వు ఒకటే అసలు మన పేరు ఎట్లా పెట్టినావో అని పేరు అదృష్టంలో పెట్టినామో లేదో అందుకోసం మీ జీవితంలో ఒకటే నేను తెలుసుకోవాలి ఈ సూపర్ కోడ్లో పుట్టిన వాళ్ళు సూపర్ రిచ్ లేదు తేలలేదు ఈ రోజు కాకుండా ఏదో ఒక రోజు అవుతారు సో తప్పకుండా మీరు లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి పక్కన ఆల్ అనే బెల్లైకన్ యాక్టివేట్ చేయండి హ్యాపీ భారత్ హ్యాపీ వరల్డ్ సూపర్ కోడ్ వన్ అండ్ వన్లో పుట్టిన వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా చాలామంది ఉంటారు కానీ ఇది సూపర్ కోడ్ అనే విషయం ఎప్పుడైతే తెలుస్తుందో అప్పటి నుంచి వాళ్ళు డెవలప్ అవుతారు ఈ వీడియో విన్నప్పటి నుంచి మీరు సూపర్ కోడ్లో ఉండకపోయినా మీ తమ్ముడో మీ మిత్రుడో మీ ఫ్రెండ్స్లో ఎవరు ఉంటారు వాళ్ళందరికీ ఫార్వర్డ్ చేయండి వాళ్ళు సూపర్ కోడ్ సూపర్ రిచ్ అని తెలుసుకున్న తర్వాత న్యూరాన్స్లో యాక్టివేషన్ అయిపోయి వాళ్ళు సూపర్ రిచ్ అవుతారు దానికి మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు ఆ హెల్ప్ మీకు ఎప్పుడైనా మీకు హెల్ప్ అవుతుంది కాబట్టి So go and I start now. Ah, ha, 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 ha.